ఆగు, చేతులు నువ్వు చేతులు ప- నీకు ఎప్పుడో పట్టుకో, అప్పుడు వదులుతాను. ఇది దీనిలో పెట్టు, ఇలా పెట్టు. ఆ, రెండోది కూడా, రెండోది కూడా నేను తీసుకెళ్ళను. చెప్పేది నువ్వు ఏ మాట అంటేనే వదిలేస్తాను చెప్తున్నాను. ఆ, పట్టుకో పట్టుకో, రెండో చేయి పెట్టు. ఆ, చెస్ట్ కింద పెట్టుకో. ఆ, ఆ, ఆ. పట్టుకో, నేను చెప్పినట్టు పట్టుకో. ప్లాంక్ పట్టుకోరా, నేను స్విమ్మింగ్ నేర్పిస్తాను, నేను వదలను నిన్ను. ఆహా, ప్లాంక్ పట్టుకున్నా.
ఎందుకమ్మా భయం? నాన్నన్నాడు కదా.
డ్రౌన్ అయిపోతున్నా.
నేను ఏ నేను ఏమైనా ముంచేస్తాను ఏంటో నాకు అర్థం కాదు.
ఒకసారి బయటికి తీసుకెళ్ళు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ముంచేసావు. లాస్ట్ టైం
లైఫ్ జాకెట్ వేసుకుంటావా జ్ఞాని? లైఫ్ జాకెట్ వేసుకుంటావా?
లాస్ట్ టైం నాన్న నన్ను స్విమ్మింగ్ పార్క్ వెళ్ళినప్పుడు ముంచేసాడు. అందుకే నాకు దగ్గు ఫుల్.
పట్టుకో బా, ప్లాంక్ పట్టుకో, దాన్ని పట్టుకో,
ఇదిగో లైఫ్ జాకెట్ వేసుకో జ్ఞాని.
ప్లాంక్ పట్టుకో. నువ్వు పెద్ద స్విమ్మర్ అంటావు కదరా, ఎందుకు నాకు స్విమ్మింగ్ వచ్చేసి. ఆ, పట్టుకో, రెండో చేయి.
ఎవరు నేర్పక్కర్లేదు, నేను తోపు తురుము అంటాడు.
ఆ, పట్టుకో, రెండో చేయి పెట్టు.
వేసుకో.
ఆ, సరిగ్గా పెట్టు. ఆ, నీ పొట్ట కింద పెట్టుకో, పొట్ట కింద పెట్టుకో. అసలు ట్రై అన్న చెయ్యవు. పట్టుకో, ఆ, పట్టుకో, నేను పట్టుకునే ఉంటాను నిన్ను. ఆహా, వదలను. ఆ, ఆ, పట్టు పట్టు. ఆ, అలా పెట్టు, అలా పెట్టు. దాని మీద ఉండు, దాని మీద బ్యాలెన్స్ అవ్వు.
నువ్వు భయపడితే స్విమ్మింగ్ రాదు శౌర్య.
ఎప్పటికీ స్విమ్మింగ్ రాదు. భయపడ్డావంటే, నువ్వు ఒక దానికి భయపడ్డావంటే నేను పట్టుకునే ఉంటాను రా నిన్ను.
సరే, వాడికి ఎలా కావాలో అలా కంఫర్ట్.
ఆ, దాన్ని పట్టు,
అక్కడ బొచ్చెక్క కొట్టుకుంటుంది చూడు, బొచ్చెక్క.
పట్టుకో, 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 పట్టుకో.
జ్ఞాని ఏం చేస్తున్నావమ్మా? What are doing?
నువ్వు ఏడ్చావంటే వదిలేస్తాను, ఏడ్చావంటే వదిలేస్తాను చెప్తున్నాను.